జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము పదవ శ్లోకము. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యతచిత్తాత్మా నిరాసీహి అపరిగ్రహః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నిష్కామకర్మను చేస్తూ ప్రతిరోజు ఆత్మధ్యానము చేయాలి. ఆత్మధ్యానానికి తగినటువంటి సమయాన్ని నిర్ణయం చేసుకోవాలి. ఆత్మధ్యానము చేయటము కోసమని నిశ్శబ్దముగా ఉండేటటువంటి, ఎవరూ లేనటువంటి, ఒంటరిగా నువ్వు కూర్చొని చేయగలిగినటువంటి స్థలాన్ని నిర్దేశించి పెట్టుకో. ఇక ఆ రకంగా ప్రతిరోజు ఒక సమయములో అటువంటి నిశ్శబ్దముగా ఉండేటటువంటి ప్రదేశములో కూర్చొని మనస్సులో ఇతరమైనటువంటి ఆలోచనలు ఏమీ చెయ్యకుండా, ఏ వస్తువు మీదికి కూడా మనస్సుని వెళ్ళనివ్వకుండా, ఏ వస్తువు మీద కూడా కోరిక అనేటటువంటిది లేకుండా, అన్నింటి యందు మమకారాన్ని కూడా వదిలివేసి ఆత్మను గురించినటువంటి ఆలోచన ఒక్కటే మనస్సులో సాగుతూ ఉండాలి. ఆత్మదర్శనము మీదనే నిష్ఠ కలిగి ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మదర్శనానికి కావలసినటువంటి ధ్యాన పద్ధతిని మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రతినిత్యము ఈ ధ్యాన అభ్యాసాన్ని చేసే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యత చిత్తాత్మా నిరాసీహి అపరిగ్రహః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి నాలుగవ కుమారుడు అనువు. అనువుకు ముగ్గురు కుమారులు. వారు సభానరుడు, చక్షువు, పరేష్ణువు. అందులో సభానరునికి కాలనరుడు, కాలనరునికి సృంజయుడు, సృంజయునికి జనమేజయుడు, అతనికి మహాశాలుడు, మహాశాలునికి మహామనుడు, మహామనువుకు ఇద్దరు కుమారులు, ఉశీనరుడు, తితిక్షువు.
ఉశీనరునికి నలుగురు కుమారులు శిబి, వరుడు, కృమి, దక్షుడు జన్మించారు. శిబికి వృషాదర్భుడు, సుధీరుడు, మద్రుడు, కేకయుడు జన్మించారు. తితిక్షువు కుమారుడు ఋషద్రథుడు, అతనికి హోముడు, హోమునికి సుతపుడు, సుతపునికి బలి జన్మించారు. బలి భార్యకు అంగ, వంగ, కళింగ, సుఖ్మ, పుండ్ర, ఓడ్ర అనే ఆరుగురు కుమారులు కలిగారు. వారు పాలించినటువంటి రాజ్యాలు చక్రుహు స్వనామ్నా విషయాన్ షడిమాన్ ప్రాచ్యకాంశ్చతే. వారు పాలించిన రాజ్యాలు వారి వారి పేర్లతోనే ప్రసిద్ధి చెందాయి. సరే, ఇక అంగునకు ఖలపానుడు, ఖలపానునికి దివిరథుడు, దివిరథుని కుమారుడు ధర్మరథుడు, అతని పుత్రుడు చిత్రరథుడు, చిత్రరథుడు రోమపాదుడు అనేటటువంటి పేరుతో ప్రసిద్ధి చెందాడు. రోమపాదునికి సంతానము లేదు. అందువలన అతని సఖుడైనటువంటి దశరథుడు తన పుత్రిక శాంతను అతనికి ఇచ్చాడు. రోమపాదుడు ఆమెను పుత్రికగా స్వీకరించాడు. ఆ తర్వాత ఆమె ఋష్యశృంగుణ్ణి పరిణయం చేసుకుంది. ఎక్కడైనా వర్షాలు లేకపోతే ఋష్యశృంగుడు వస్తే వర్షాలు కురుస్తాయి. సరే, ఇక దశరథుడు సంతానము లేకపోవటం వలన ఋష్యశృంగుడి చేత ఒక పుత్రకామేష్టిని జరిపించుకున్నాడు. దాని వలన దశరథునికి కుమారులు కలిగారు. ఋష్యశృంగుని అనుగ్రహము వలన రోమపాదునికి చతురంగుడు అనేటటువంటి పుత్రుడు కలిగాడు. ఆ చతురంగుని కుమారుడు పృథులాక్షుడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము పదవ శ్లోకము. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యతచిత్తాత్మా నిరాశీః అపరిగ్రహః. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీ యతచిత్తాత్మా నిరాశీః అపరిగ్రహః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.